పచ్చి జీడిపప్పు, మన దగ్గర పచ్చి జీడిపప్పు లేకపోతే మామూలు జీడిపప్పు అయినా వేసుకోండి. పంపించారని నేను వండుతున్నాను ఈ కూర. ఆమె పేరు చెప్తానికి కూడా ఇష్టం ఉండదు, అందుకని నేను ఫ్రెండ్కి thanks చెప్తున్నా. Thank you friend గారు, మీరు జీడిపప్పులు పంపించారు, నేను జీడిపప్పు బీరకాయ కూర వండుతున్నాను కొర్రల రొట్టెలోకి. అదిరిపోయింది, మెత్తగా ఉన్నాయి.
టేస్ట్ ఎట్లా చెప్పు.
సూపర్ అండి, రెండు కాంబినేషన్లు నిజంగా అదిరిపోయింది. అసలు ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, ఎంత మెత్తగా అంటే అసలు సూపర్. బయట నేను చూస్తా, ఎవరిని విమర్శించను. మన టేస్ట్ అందరి టేస్ట్ ఒకేలాగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీ టేస్ట్ ఒక రకంగా ఉంటుంది, మన టేస్టులను బట్టి. అసలు నేనైతే ఉట్టిదే తింటా, నాకు చాలా ఇష్టం, తీతీగ భలే ఉంటుంది అసలు. నమస్తే అండి, మన మిద్దె తోటలో బీరకాయలతో పచ్చి జీడిపప్పు అండి, మా ఫ్రెండ్ పంపించారు. ఈ పచ్చి జీడిపప్పు, బీరకాయ, టమాటా మసాలా వేసి నేను కూర చేస్తాను. కొర్ర రొట్టెలకి చేస్తా గరం మసాలా. బీరకాయ, పచ్చి జీడిపప్పు అటు సైడ్ గోదావరి సైడ్ అటు దొరుకుతాయి అంటండి, పంపించారు నాకు. ఇదిగోండి వాటికి కావాల్సినవి. పొయ్యి వెలిగించాను ఫస్ట్, సింపుల్గా చెప్పేస్తున్నాను ఈరోజు. ఇదిగోండి ఒక గెరిటి, రెండు గెరిట్లు అండి దీంతో నూనె. మీరు నూనె మీ ఇష్టం, ఇంకా తక్కువ చేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం నూనె అయితే. ఉల్లిపాయలు కోసుకుని రెడీగా పెట్టుకున్నా, అల్లం వెల్లుల్లిపాయ దంచేస్తా, తిరగమాత. సింపుల్గానే కూర. నేను జీడిపప్పు పంపించినప్పుడు నేను రకరకాలుగా వండుతాను. వాళ్ళ బీరకాయ జీడిపప్పు వేసుకుని కొర్రలు రొట్టి చేసుకుందాము టిఫిన్లోకి. నూనె కాగింది, టపటప అన్నాక ఉల్లిపాయ వేసేసుకుందామండి. తిరగమాత వేగిపోయింది. ఉల్లిపాయ వేగుతానికి కొంచెం ఉప్పు వేస్తున్నా, ఉప్పేసి మూత పెట్టేద్దాం. ఈలోపు ఉల్లిపాయ వేగిపోతుంది.
వేగేలోపు మనం ఏం చేయాలి అంటే కొంచెం అల్లము ఎల్లుల్లిపాయి కచ్చాబచ్చాగా చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ దంచుకున్నానండి ఇట్లా కచ్చాబచ్చాగా. ఈలోపు బీరకాయలన్నీ తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు కోసేస్తా. మన మిద్ది మీద పండిన బీరకాయలు ఇంత లావైన బీరకాయ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత లేతగా ఉందో. నేను మన మిద్ది మీద బీరకాయలు కాసినప్పుడు ములక్కాయ బీరకాయ వేసుకుంటాను, ములక్కాయ పాలు పోసి వండుకుంటాను. ఇంకా బాగా బీరకాయలు కాంచాలనుకుంటున్నా, ప్లేస్ లేదు మనకి. బీరకాయ చేదు చూసుకోండి, బీరకాయల్లో చేదు వస్తుందంటే ఎండాకాలం ఎంత చేదు వస్తాయి కొన్ని బీరకాయలు. నేను కంపల్సరీ బీరకాయ చేదు చూస్తా. ఈలోపు ఉల్లిపాయ ఏగుతూ ఉంటుంది కదా, ఉల్లిపాయ ఏగుతుంది చూద్దాం, ఒకసారి తిప్పుదాం. ఏగుతుందండి ఉల్లిపాయ. ఈ టైంలో అల్లం వెల్లుల్లి వేసేసేయండి. కచ్చాపచ్చా దంచుకోండి, బాగుంటుంది. ఎక్కువే ఎక్కర్లా, కొంచెమే, ఎందుకంటే మనం మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు వస్తుంది. లైట్గా వేసి వేసాము అన్నట్టు ఉండాలి వెజిటబుల్ కూరల్లో. ఇది వేగిపోతుంది. మరల ఈలోపు ఇది కోసేసి టమాటాలు కూడా కోసేస్తాను. ఇది కోసేద్దాం. చాలా బాగా వచ్చినాయి అసలు బీరకాయలు, భలే హ్యాపీ అనిపించింది ఇది కోసినప్పుడు. ఈ బీరకాయ ఏం లేదండి, ఇట్లా మనం పొయ్యి వెలిగించేసుకుని అన్నీ కోసుకుంటాం, టపటపా అయిపోతాయి. ఇదిగోండి ఏగిపోయింది. సిమ్లోనే వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ ఏగిపోయింది. ఇదిగోండి ఈలోపు జీడిపప్పు, పచ్చి జీడిపప్పు పంపించారు. నేను నీళ్ళల్లో వేసేసి ఒలిసేస్తున్నా. నేను లాస్ట్ టైం వండాను. మనకి ఇక్కడ దొరకవు కదా, ఈ ఇట్లా తీసేసుకుంటాం. ఇట్లా అన్నీ తీసేసి వేసేస్తానే. ఇదిగోండి పచ్చి జీడిపప్పు. మన దగ్గర పచ్చి జీడిపప్పు లేకపోతే మామూలు జీడిపప్పు అయినా వేసుకోండి. పంపించారని నేను వండుతున్నాను ఈ కూర. ఆమె పేరు చెప్తానికి కూడా ఇష్టం ఉండదు, అందుకని నేను ఫ్రెండ్కి thanks చెప్తున్నా. Thank you friend గారు, మీరు జీడిపప్పులు పంపించారు, నేను జీడిపప్పు బీరకాయ కూర వండుతున్నాను కొర్రల రొట్టెలోకి. ఇలా రొట్టెల్లోకి సంగటిలోకి కూరలు చాలా బాగుంటాయండి. అది ఆగనిద్దాం కొంచెం సేపు, మూత పెడుతున్నా.
ఇంకా అయిపోయినాయి, వీటిలో అన్నీ ఏరేసాను. చూస్తున్నా ఇంకెక్కడన్నా ఉంటే వేసేస్తా. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నారు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు. లాస్ట్ టైం ఏమో ఫ్రెష్ అప్పటికప్పుడు కట్ చేశాను నేను. ఏమండి, ఈ పచ్చి జీడిపప్పుతో ఇంకెన్ని రకాల కూరలు ఉండొచ్చో చాలామంది వండుతారు, కామెంట్ రాయండి. లాస్ట్ టైం మష్రూమ్తో వండాను, కీమాతో వండొచ్చు తెలుసు నాకు. మీరు ఇంకా ఏమేమి మిక్స్ చేస్తారో చూడండి. ఇదిగోండి ఏగిపోయింది. ఇప్పుడు టమాటాలను మనం బీరకాయ వేసేద్దాం. రుచికి సరిపడా ఫస్ట్ పసుపే లేదండి ఈరోజు. పసుపు, రుచికి సరిపడా ఉప్పు పడుతుంది. ఇది సాంబార్ కారం నాది. కొంచెం గరం మసాలా కూడా వేసేస్తున్నా. ఇంకా ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఎక్కువ వేయక్కర్లా. అన్నీ కలిపేసి మిక్సీ చేసి ఇదిగోండి ఇటన్నీ కలుపుకుని మూత పెట్టుకుందామే. మూత పెట్టుకుని చక్కగా మగ్గిపోతాయి. ఇక నీరు వస్తుంది మంచిగా. అన్నీ వేసేసాం సింపుల్గా అయిపోతుంది. ఈలో పైకి వెళ్ళి కొత్తిమీర కోసుకుని వస్తాను. ఇది ఏగిపోతుంది, సిమ్లోనే పెట్టుకున్నాను. మూత పెడతాను. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. సిమ్లోనే వండుకుంటున్నాను కాబట్టి ఒక 5 నిమిషాలకి మగ్గిపోతుంది మొత్తం. ఇదిగోండి కూర ఇంకా ఉడికిపోతుంది. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం పాలు పోసుకోవచ్చు, నీళ్ళు పోసుకోవచ్చు. గ్రేవీలాగా కావాలి అంటే నేను కొంచెం పాలు పోస్తాను. కొంచెం పాలు పోసుకుంటున్నానండి, ఆవు పాలు ఒక చిన్న గ్లాసు. చక్కగా ఉడికిపోతుంది. ఇంకా కలర్ఫుల్గా జీడిపప్పు బీరకాయ కర్రీకి కాంబినేషన్గా
కొర్ర రొట్టి చేసుకుందాం.
వేడి నీళ్ళు, కొంచెం వేడి నీళ్ళు కాసి పోసుకోవాలి, జాగ్రత్త చేయగలుగుతుంది. ఫస్ట్ నీళ్ళు పోసుకునేటప్పుడు మట్టికి మీరు ఇలా గెరిటే పెట్టుకోండి.
నేను వీటిల్లో చెప్పా కదా, ఓట్స్, బార్లీ, మెంతులు, మినప్పప్పు. ఈసారి పట్టించేటప్పుడు మీకు కొలత చూపిస్తాను. ఇప్పుడు మనకి కాలు నొప్పులు వస్తాయి. కాలు నొప్పులు వచ్చి అవి పెరగకుండా ఉండటానికి మాత్రమే నేను చేసుకుంటున్న ఎక్సర్సైజులు ఇవన్నీ అండి. నా మిద్దె తోటలోకి వెళ్ళి నేను పని చేసుకుంటున్నానంటేనే నాకు, నేను నిజంగా నా పని నేను చేసుకోగలుగుతున్నా హ్యాపీగా, అదొక సంతోషం అనిపిస్తుంది. ఇట్లా వేడి కొంచెం ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇట్లా నొక్కి పెట్టేసేయండి. కొంచెం సేపు నొక్కి పెట్టినాక అప్పుడు మనం పిసుగుదాం. కొంచెం సేపు ఒక్క నిమిషం అట్లా ఉండనిద్దాం. ఈలోపు ఈ కూర చూద్దాం, పట్టండి ఇట్రండి. కూర ఎదిగండి ఎంత బాగుందో చూడండి, మంచి కలరు, మంచి జీడిపప్పు. Thank you friend. మొత్తానికి మన మిద్దె తోటలో బీరకాయలు, మా ఫ్రెండ్ పంపించిన జీడిపప్పుతో జీడిపప్పు బీరకాయ కర్రీ కొర్ర రొట్టెలో టేస్ట్ చేద్దాం. ఆపేస్తున్నా, అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నా ఇక. ఇదిగోండి ఇట్లా కలిపేసి పెట్టుకున్నా. మనకి ఎంత కావాలో అంత తీసుకుంటాం, చేయి తడి చేసుకుంటాం. ఇదిగో నేను గ్లాస్ నీళ్ళకి కొంచెమే మిగిలినాయి, ఇట్లా తీసుకుంటా. తీసుకుని మంచిగా రఫ్ చేసుకుని ఇట్లా ఉండలు చేసుకుంటాం. మీకు చూపించా చాలాసార్లు నేను నేర్చుకున్న జొన్న రొట్టి అంతా. పిండి వేసుకుంటాం. ఇక్కడ కింద న్యూస్ పేపర్ వేసుకుంటే బాగుంటుంది. నాకు బాగా నేర్చుకున్నానండి జొన్న. ఏదైనా నేర్చుకోవాలి అంటే నేర్చుకునే వరకు వదిలిపెట్టను. అందుకు నాకు జొన్న రొట్టెలు చేస్తాం, సజ్జ రొట్టెలు, అన్ని రొట్టెలు చేస్తా. ఎట్లా కొడుతున్నాను మీరు నాకు పద్మండి. ఆంధ్ర సైడ్ తక్కువే ఇట్లా చేస్తాం, ఇప్పుడు చేస్తున్నారు అంటే చేస్తారు, నేను మర్చిపోయాను. కడపలో తిన్నాను. అబ్బో అసలు కడపలో భలే, మా తమ్ముడు నాకు ప్రత్యేకంగా తెప్పించేవాడు. అక్కడ చూశాను వాళ్ళు చేసిన ఈ జొన్న రొట్టెలోకి వాళ్ళు ఇచ్చిన కూర ఏమి టేస్ట్ ఉందంటే, ఇట్లా చేసుకుంటాం కదా, ఇట్లా చేసుకున్నాక ఏం చేయాలి, బాగా ఇంకా స్మూత్గా రావాలి అంటే ఈ అప్పడాల కరక ఇట్లా అనుకుంటాం లైట్గా.
ఎండలు బాగా ఉన్నాయి కదా, అందుకని ఈ మధ్య చేయట్లే. ఏదైనా స్పెషల్ కూరలు చేశాను అనుకోండి, నాన్ వెజ్ కానీ ఏదైనా దాంట్లోకి చేసేస్తున్నా అంతే. చూసారుగా ఎంత బాగా ఉందో, పెనం కాలింది. తీసుకెళ్ళి జాగ్రత్తగా వేస్తాం. హైలో పెడుతున్నా. సింపుల్గా చేసుకుంటమే. మా అమ్మకి ఇష్టం. ఇట్లా నీళ్ళు ఇక్కడ అక్కడ అని లేదండి, ఇప్పుడు అందరూ చేస్తున్నారు జొన్న రొట్టెలు. మొత్తం ఇట్లా తడుపుకుంటాం. మా ఫ్రెండ్ వాళ్ళందరూ నీకెట్ట వచ్చింది అంటున్నారు. నేర్చుకున్నాను నేను అంతే. కాలాలి. చూసారా, మీ అందరూ నేర్చుకోవాలి, ఇలా రకరకాల వంటలు చేయాలి. వాళ్ళ మా ఫ్రెండ్ వలన జొన్న మన కొర్ర రొట్టిను ఈ కూర వండగలిగాను. ఇదిగోండి, ఇంకా వెనక్కి తిప్పుదాం. టేస్ట్ అయితే అసలు నేను షుగర్ పేషెంట్ల కోసం నేను నా సొంతంగా నేను చేసుకున్న కొర్ర రొట్టి ఇది. కొర్రలు తింటే షుగర్ పేషెంట్లకి చాలా మంచిగా తగ్గుతుందంట. నేనైతే మామూలుగా మామిడికాయలు తింటున్నా, స్వీట్లు తింటున్నా, అన్నీ తింటున్నా. బార్డర్లోనే ఉంది నా షుగర్. జాగ్రత్తగా నేను ఎండలని ఇప్పుడు వాకింగ్ కూడా చేయట్లా. ఇది కాలేలోపు మనం ఇంకోటి చేసేసుకోవచ్చు. నేను మీకు చూపించి చేస్తాను. ఇట్లా మొత్తం తిప్పుకుంటా కాల్చుకుంటామేనండి, అంతే. ఇంకా అయిపోయింది. ప్లేట్లో పెట్టేస్తా. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇంకొకటి చేస్తాను.
మనం ఇలా డైరెక్ట్గా వేసుకుంటాం చేత కాకపోతే ఇలా ప్లేట్ మీద వేసుకుని ఇట్లా వేసుకోవచ్చు. ఇది కూడా నేను చూపించాను, మన ఛానల్లో ఉంది. మీకు ఊరికే ఇప్పుడు అందరూ ఇంట్రెస్ట్ చూపుతున్నారు ఇవన్నీ చేసుకుంటానికి, అందుకని నేను మీకు అట్లా ప్లేట్ మీద కూడా వేసుకోవచ్చు అని చూపిస్తున్నా. మరీ తడిగా పిండుకోమాకండి క్లాత్. తడిగా పిండితే ఏమవుతుందంటే మనకి ఇది రుద్దేటప్పుడు పిండి లెగిసి వస్తుంది, అదొకటి ఇంపార్టెంట్. మనకి అడుగున మొత్తం చూసుకోండి ఇట్లా. ఎప్పుడూ నేర్చుకుంటంలో తప్పులేదు, మనం నేర్చుకుందాం, నిత్య విద్యార్థులమే. నాకు చాలా హ్యాపీగా ఉందండి మీకు ఇట్లా కొర్ర రొట్టెలు, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు అన్నీ కలిపి ఒకటి తిన్నామంటే హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. నేను వీటితో స్నాక్స్ అన్నీ చేస్తున్నాను, టైం సరిపోవట్లే, మీకు చూపిస్తాను నిదానంగా అన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇంకా 2 చేస్తే 5 అయిపోతాయి ఇట్లా, అంతే 2 చేసేస్తా. మీరు నాకంటే బాగా చేస్తారు గ్యారంటీగా నేను చెప్తున్నా, సూపర్గా చేస్తారు చిన్నపిల్లలు కూడా. టెక్నిక్లు చెప్పా, కుదరకపోతే గోధుమ పిండి కూడా ఉంది మన ఛానల్లో, నేను ప్లేలిస్టులు పెడతా. ఈ రొట్లు బాగా సాగుతాయి. బియ్యం వేసుకోమాకండి, చాలామంది బియ్యం వేస్తున్నారు, బియ్యం వేయమాకండి, మీరు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు వేసుకుంటే సాగుతుంది, మళ్ళీ ప్లస్ మనకి హెల్త్కి కూడా ఇంపార్టెంట్, మనకి ప్రోటీను అన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఫైబర్ పెద్దవాళ్ళకి ఫైబర్ తక్కువ ఉంటుందని చెప్పి నేను ఓట్స్ వేసాను. ఓట్స్ వేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఫ్రీ మోషన్ అవుతుంది అన్నీ, అందుకని నేను ఇలా ఓట్స్ వేసుకుని బార్లీ ఓట్స్ అన్నీ వేసాను. ఇట్లా చివర్లు వచ్చినాయి అనుకోండి, ఇట్లా అనుకోండి, అంతే సింపుల్గా. ఎంత పలసగా కావాలంటే అంత పలసగా నొక్కుకోవచ్చు. చివర్లో ఏంటంటే ఇప్పుడు చేతగాని వాళ్ళకి ఏంటి గబిక్కిన ఇట్లా దీన్ని రాసుకుంటాం, ఇట్లా అంటాం. ఇట్లా అంటే ఏమవుతుందంటే సమానంగా ఉంటుంది రొట్టి, అంతే. ఇట్లా ఇప్పుడు నేను చూపించాను కదా, ఇట్లా దీని మీద పిండి రుద్దుకుంటాం, కొంచెం ఇట్లా పెడతాం. సపోజ్ మీకు కొత్త వాళ్ళకని చెబుతున్నా, ఇట్లా తిరగేస్తాం, ఇది తీసుకెళ్తాం, ఇది పెనం బాగా కాలాలి, ఇట్లా తీసుకెళ్తాం. పైన పక్కన కూర ఉంది నాకు, ఇదిగోండి ఇట్లా అంతే. ఎంత సింపుల్ అండి, ఎంత సింపుల్ చూడండి. ఏంగానే రుద్దేసుకుంటామే. ఇదిగోండి చూసారుగా, ఇంకా అంతే. ఇంకొకటి చేసేస్తాను, ఆపేస్తాను. మంచిగా పొంగుతాయి ఇట్లా. చూసారుగా ఇట్లా. చూసారా ఎంత ఈజీగానో కొర్రల రొట్టెలు చేశాను. కూర ఇదిగోండి, నేను కొంచెం వేసుకుని మీకు టేస్ట్ చూపిస్తున్నా. నేను మొక్కలకు నీళ్ళు పోసి రావాలి, అందుకని. సూపర్ మెత్తగా ఉంటాయండి, అసలు ఉట్టిది కూడా తింటారు పిల్లలు. చాలా బాగుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. అదిరిపోయింది, మెత్తగా ఉన్నాయి.
టేస్ట్ ఎట్టుందో చెప్పు.
సూపర్ అండి, రెండు కాంబినేషన్లు నిజంగా అదిరిపోయింది. అసలు ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, ఎంత మెత్తగా అంటే అసలు సూపర్. బయట నేను చూస్తా, ఎవరిని విమర్శించను. మన టేస్ట్ అందరి టేస్ట్ ఒకేలాగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీ టేస్ట్ ఒక రకంగా ఉంటుంది, మన టేస్టులను బట్టి. అసలు నేనైతే ఉట్టిదే తింటా, నాకు చాలా ఇష్టం. తీతీగ భలే ఉంటుంది అసలు.